హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం తెల్ల జొన్నలతో ఒక కొత్త రెసిపీ అయితే చేసుకోబోతున్నాము. ఈ తెల్ల జొన్నలతో ఏం రెసిపీ అనుకుంటున్నారు కదా, చాలా చాలా సింపుల్, ఆరోగ్యకరమైనది, ఇంకా చాలా ప్రోటీన్స్ ఉంటాయి. ఆ రెసిపీ పేరే గడక. ఈ గడక అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా గడక ఎలా చేసుకోవాలన్నది మీకు చెప్పేస్తాను. ముందు జొన్నలు తీసుకోవాలి ఫ్రెండ్స్. తెల్ల జొన్నలు తీసుకొని దాన్ని అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం జొన్నలు అనేవి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం గ్రైండ్ అయ్యి కొంచెం గ్రైండ్ అవ్వకుండా అలా అలాగ ఉంటుంది అన్నమాట. దాన్ని ఏమంచి చూడండి, మా మమ్మీ అయితే మీకు చేతితో తీసి చూపెడుతున్నారు క్లియర్గా కనబడాలనేసి. చూడండి, ఈ విధంగా మనమైతే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో అయితే ఫ్రెష్ మంచినీళ్ళు అన్నవి వేసుకోవాలి. మనకు మేమైతే నుంచి పావు అంత వేసుకున్నాం కడాయిలో. అలాగే ఆ కడాయిలోనేమంచి కొద్దిగా గల్లుప్పు అయితే వేసుకోవాలి. చూడండి, గల్లుప్పు అయితే వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టాము. మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత మూత అనేది పెట్టేసాము. మూత అనేది పెట్టేసిన తర్వాత గల్లుప్పు అన్నది కరుగుతుంది, మెల్లమెల్లగా కరుగుతుంది. చూడండి, గల్లుప్పు కరిగి అయితేనేమంచి బుడగల్లాగా అయితే ఫామ్ అయిపోయింది కదా. మీరు కూడా చూసేయండి. ఈ గల్లుప్పులు అయితే అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే మనం మిక్సీలో పట్టేసుకున్నాం కదా, దాన్ని అయితేనేమంచి ఇందులో వేసుకుందాము. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అదే ఇందులో వేసుకుందాము. అది వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. నేను చూపెడుతున్నాను కదా, ఈ విధంగా అయితే కలుపుకోండి. ఇదైతేనేమంచి దీన్ని మా మమ్మీ అయితే చేస్తున్నారు. ఇదైతే చాలా టేస్టీగా ఉండి ప్రోటీన్స్ అయితే ఎక్కువ ఉంటుంది, మనకి బలం అన్నది ఎక్కువ వస్తుంది. నేనైతేనేమంచి మా మమ్మీని అయితే చేయమన్నాను, మా మమ్మీ అయితే చేశారు. చూడండి, ఈ విధంగా మనం మూత అన్నది పెట్టుకొని మూత అన్నది తీస్తూ కలుపుతూ ఉండాలి. కింద అన్నది మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. అసలుకి ఈ గడకకి మంచికి పచ్చడి అవన్నీ పెట్టుకోవచ్చు. పచ్చడి పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుంది, ఇంకేటి అవసరం లేదు. ఈ గడక కొద్దిగా పెరుగు ఉంటే పెరుగు పచ్చడి పెట్టుకొని తింటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. దీని టేస్ట్ అన్నది కూడా చాలా బాగుంటుంది. మీరు ఇది ఎప్పుడైనా ఒకసారి ట్రై చేసే రెసిపీయే. అందుకే ఫ్రెండ్స్ మీకోసం తీసాను. ఇది ఎప్పుడైనా ట్రై చేయాల్సిందే మీరు, అంత టేస్ట్ ఉంటుంది ఇది. చూడండి, ఇది అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను నీళ్ళన్నీ ఇంకిపోయాయి కదా. ఇప్పుడు ఇది చూడండి, మనం పెరుగుని మజ్జిగ అన్నది చేస్తున్నాం కదా. అసలుకి గడకలో ఒక్క చుక్క కూర ఆయిల్ అన్నది అవసరం లేదు, అది గుర్తుపెట్టుకోవాలి. మనం ఆయిల్ లేని ఫుడ్ తినాలి కాబట్టి గడకలో ఒక్క చుక్క కూర ఆయిల్ అన్నది ఉండకూడదు, ఉండదు, ఇంకా రాదు కూర ఆయిల్. ఇప్పుడైతేనేమించి మనం మజ్జిగ అయితే చేసుకుంటున్నాము, పెరుగుతో అయితే మజ్జిగ చేసుకుంటున్నాము. చూడండి, గడకకి ఈ మజ్జిగకి మంచి కాంబినేషన్ ఉంటుంది. తింటే తింటే చాలా చాలా బాగుంటుంది.
ఇదైతేనేమంచి పల్లెటూరులో ఎక్కువ తినేవాళ్ళు, అందుకే వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఫార్మర్స్ అన్నది కొద్దిగా ఏజ్ అయిపోయినా కూడా వాళ్ళు స్ట్రాంగ్గా ఉండే కారణం ఇదే. చాలా ప్రోటీన్ ఉంటుంది ఫ్రెండ్స్ దీనికి, అందుకే మీకు చెప్తున్నాను. చూడండి, దీనికి ఒక్క చుక్క నూనె అన్నది కూడా అవసరం లేదు, నూనె ఏటి అవసరం లేదు ఫ్రెండ్స్, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడైతే నేమంచి గడక అన్నది అయిపోయింది కాబట్టి మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకొని ఒక బౌల్ ఉంది కదా, ఆ బౌల్లోనైతేనేమంచి దీన్ని వేసుకుందాము. చూడండి, ఈ బౌల్లో వేసేటప్పుడేనేమంచి నాకు తినాలనిపిస్తుంది. బాగా పొగలు కక్కుతూ ఉంటుంటే చాలా చాలా టేస్టీగా ఉంది. చూస్తుంటే నా నోరు అన్నది ఊరిపోతుంది. ఇప్పుడైతే నుంచి పక్క నుంచి ఆ మజ్జిగ కూర రెడీ అయిపోతుంది. చూడండి, ఈ ఉత్తి గడక కూర బాగుంటుంది, కానీ ఆ రెండు వేసుకొని ఉంటే చాలా చాలా సూపర్ ఉంటుంది. చూడండి, మనం మజ్జిగ కూర చేస్తాం కాబట్టి ఆ మజ్జిగనంతా బౌల్లోనైతే వేసుకుందాము. అబ్బా, వేస్తుంటేనే చాలా చాలా నోరు ఊరిస్తుంది ఫ్రెండ్స్ నాకు. చూడండి, ఇప్పుడు వేస్తాం కాబట్టి మనం కొద్దిగా మెల్లగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం అలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ గడక పెరుగు అన్నది మిక్స్ అయిపోయి చాలా బాగుంటుంది. ఇది అచ్చం మన పెరుగన్నంలా ఉండాలి. ఇంక దీనికి ఏటి అవసరం లేదు, ఏ నంచుకు ఏటి అవసరం లేకుండా ఈజీగా ఒక పచ్చడి ఉంటే పచ్చడి ఉండడం అయితే మేలు ఫ్రెండ్స్. ఇంకా ఉల్లిపాయ ఉంటే ఉల్లిపాయ తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ పచ్చిమిర్చి అవన్నీ పెట్టుకొని తింటున్నా మంచి. చూడండి, మా మమ్మీ అయితేనేమంచి నాకు బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమంచి కలిపేసేస్తున్నారు. మీరు కూడా చూసేయండి. ఇప్పుడైతేనేమంచి ఇదే నా బ్రేక్ఫాస్ట్. ప్రోటీన్ ఉండాలని అయితే మా మమ్మీ నాకు ఇస్తున్నారు. మీకు కూడా తెలియాలని అయితేనేమంచి వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నారు. ఇది ఎవరైనా తినచ్చు ఫ్రెండ్స్, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు. ఇది ఎవరికైనా ఇవ్వచ్చు కూర, ఎందుకంటే మంచి ఇది పెద్ద ముసలి వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే మంచి ముసలి వాళ్ళు నూనె కూర తినరు, నూనె ఆయిల్ ఫుడ్, కొన్ని మంది ఆయిల్ ఫుడ్ లేకుండా ఏమైనా వెరైటీగా చేయమంటారు. ఆయిల్ ఫుడ్ లేకుండా వెరైటీగా ఉండాలంటే only one and only option గడక. గడక పెడితే చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ మంది ఆయిల్ ఫుడ్ లేకుండా పెట్టమంటారు కాబట్టి గడక అన్నదే బెస్ట్ సొల్యూషను. ఇప్పుడైతే నుంచి దాని మీదగా చిన్న చిన్నగా మజ్జిగ అయితే వేసుకున్నాము. చూడండి, మీకు ఒకటి తెలుసా ఫ్రెండ్స్, ఈ గడకని మనం జావా అని కూడా అంటాము. జావా <laughs> జావా అంటే జావా బండి అనేసుకుంటారు, కానీ ఈ గడకని మనం జావా అంటాము. చూడండి, ఈ బౌల్లో మా మమ్మీకి నాకు అందరికీ సరిపడా అంత గడక, అంటే మాకు బ్రేక్ఫాస్ట్ నాడు మంచి ప్రోటీన్ అన్నది వస్తుంది. సో నాకు ప్రోటీన్ ఫుడ్స్ తినడం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, ఎందుకంటే మంచి బ్రూస్లీమ్ అయిపోతాం, బలం అన్నది వస్తుంది కాబట్టి ప్రోటీన్ ఫుడ్స్ తినడం అన్నది నాకు చాలా ఇష్టము. సో మా మమ్మీని అయితే నుంచి ప్రోటీన్ ఫుడ్స్ తినేలాగా ఉండాలని చెప్పింది. సో ఇప్పుడైతే నుంచి మనం కొద్ది మా డాడీకి అయితే నుంచి పచ్చిమిర్చిలను వేస్తున్నారు గడక కోసము. చూడండి, పచ్చిమిర్చీలు వేస్తున్నారు మా మమ్మీ. ఇంకా నాకు ఈ ఉల్లిపాయ, నాకు మా మమ్మీకి ఉల్లిపాయ. నేనైతే అసలు నా చిన్నప్పటి నుంచి పచ్చిమిర్చీలు అంటే నాకు నచ్చదు. ఇదిగోండి పచ్చడి అన్నాం కదా, గోంగూర పచ్చడి ఇంకా బీరకాయ పచ్చడి. ఏ పచ్చడి కావాలంటే ఆ పచ్చడి అనేది మనం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతే ఫ్రెండ్స్, గడక చేసుకోవడము చాలా ఈజీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.